మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రేమగల శక్తిగల నామంలో మీకు హృదయపూర్వక శుభాలు తెలియజేస్తున్నాం. బాగున్నారా? ఈరోజు ఒక ముఖ్యమైన కార్యాన్ని గురించి మీరు తెలుసుకోవాలని దేవుడు ప్రేరేపిస్తూ ఉన్నాడు. ఒకానొక ప్రాంతంలో ఒక సేవకుడును తన యొక్క జీవిత పరిశుద్ధత ఆ శైలిని చూస్తూ గమనిస్తూ ఉన్న ఒక యవనస్తుడు ఒక రోజున ఈ విధంగా ప్రశ్న అడిగాడట. ఏమని అంటే, నేను పాపాన్ని విడిచి అనేక సంవత్సరాలు అవుతోంది. ఒకప్పుడు క్రీస్తులోనికి వచ్చిన తొలి దినాల్లో నా పాపాన్ని విడిచిపెట్టి, దేవా నన్ను క్షమించు, నీ బిడ్డగా మార్చుకో అని కన్నీటితో ఆయన పాదాల మీద పడినప్పుడు దేవుడు నన్ను వెంటనే క్షమించి మనసులో క్షమాపణను బదులు సంతోషాన్ని, క్షమాపణను సంతోషాన్ని దేవుడు నా హృదయంలో కలుగజేసి ఆయన నన్ను క్షమించాడు. కానీ రక్షింపబడ్డాను, బాప్తిస్మం పొందాను, దేవుని సన్నిధికి ప్రతి వారం వెళ్తున్నాను. అలా సాగింది. మధ్యలో కొంచెం డిస్టర్బెన్స్ వల్ల నేను ఆగిపోవాల్సి వచ్చింది, ఆగిపోయాను. ఇప్పుడు నేను మరలా దేవునితో కనెక్ట్ అవ్వటానికి, తిరిగి పశ్చాత్తాపడటానికి, తిరిగి దేవునితో ఒక ప్రగాఢమైన సహవాసాన్ని వెతకడానికి నేను ఎంత ప్రార్థిస్తూ ఉన్నా, ఎంత మోకాళ్ళు వేస్తూ, చేతులెత్తి స్తుతిస్తూ ప్రార్థిస్తూ ఆయన వెతుకుతూ ఉన్నా నాకు ఆ ప్రజెన్స్ దొరకటం లేదు. నాకు ఆ విధమైన ఆ సహవాసము నా మనసుకు హత్తుకున్నట్లుగా లేదు. అంతేకాకుండా నా మనసులో ఎవరో మాట్లాడుతున్నట్టు ఒక శబ్దం, ఒక స్వరం. ఆ స్వరం ఏం మాట్లాడుతోంది నాతో అంటే, నువ్వు దేవుణ్ణి కలుసుకునేంత పరిశుద్ధుడవు కాదు, ఇకపై కాలేవు కూడా. నీ ప్రార్థనలో దేవుడు వినడు. ఎందుకు నువ్వు ప్రార్థన చేయటం? ఎందుకు అసలు మోకాళ్ళ అనుభవం నీకు? నువ్వు ఫలానా సంవత్సరంలో ఇలాంటి తప్పు చేసావు కదా, ఇలాగా నువ్వు ప్రవర్తించావు కదా అంటూ చేసిన తప్పునే జ్ఞాపకం చేసి జ్ఞాపకం చేసి జ్ఞాపకం చేసి మనస్సాక్షిని బాధ పెట్టి తనను నిందిస్తూ మనస్సాక్షిలో చేరుకొని ఒక స్వరము మాట్లాడుతూ ఉంది అని చెప్తూ వచ్చాడు. ప్రియ సహోదర సహోదరి, మీకు ఇలాగే అనిపిస్తుందా?
ఇలా మాట్లాడేది మన విరోధి, మన శత్రువు. వాడు మన మనస్సాక్షిని బాధించేవాడు, మనలను అనుక్షణము నిందించి డిస్కరేజ్ చేస్తూ తప్పుడు మార్గాల్లో ఉండేలాగా వాడు చేసేవాడు. రక్షణను గూర్చిన, అసలు నేను పొందిన రక్షణ సరైనదేనా, నా ప్రార్థన సరైనదేనా అని రకరకాలుగా సందేహాలు, మనం పొందిన రక్షణను గూర్చిన సందేహాలను కలిగేలా చేసి మనస్సును పడగొట్టేవాడు, ఆత్మీయతను చెదరగొట్టేవాడు ఈ దుష్టుడైన అపవాది. కనుక నేను అనేది ఏంటంటే, మీరు దేవుని సన్నిధిలో ఒప్పుకున్నారా, కన్నీరు విడిచారా, తప్పక దేవుడు మిమ్మల్ని క్షమించేశాడు. దేవునితో ఇక మీరు అనుబంధాన్ని కంటిన్యూ చేయండి. ఆత్మీయంగా దేవుని వచనాలు చదివి ఆ రీతిగా ముందుకు వెళ్ళాలి. ఈ రోజున చాలామంది కొంచెం డిస్టర్బెన్స్ జరిగింది, ఆ తర్వాత మరలా ప్రేయర్ చేస్తూ ఉంటే మాకు కనెక్టివిటీ లేదు, మాకు సంతోషం అనిపించట్లేదు, ముందులాగా ఉన్న తొలి అనుభవం మాకు లేదు అంటూ ఉన్నారు. అయితే చూడండి, దేవుని వాక్యం ఏం చెప్తుంది? గత సంవత్సరాల్లో దేవుని సన్నిధిలో మనం ఒప్పుకున్నప్పుడు, దేవుడు క్షమించినప్పుడు, తిరిగి సంతోషాన్ని కలుగజేసినప్పుడు అది అయిపోయింది. ఇక మనం నూతనంగా నడిపించబడాలి. కానీ దుష్టుడు ఎప్పుడో జరిగిపోయిన వాటిని మరలా తెచ్చి మరలా బాధించటం వాడు స్టార్ట్ చేస్తున్నాడు అంటే, నిశ్చయంగా మీరు ఇక్కడ తెలుసుకోవాల్సింది ఒకే మాట, ఆ పాపాలు ఏమైపోయాయి? గతంలో మనం చేసిన పాపాలు దేవుడు క్షమించాడు, అయిపోయింది. అయితే ఆ పాపాలు ఎక్కడికి వెళ్ళిపోయాయి, అవి ఎక్కడ ఉన్నాయో మీకు తెలిస్తే మీరు అపవాది చేత బాధించబడరు. అందుకే ఈరోజు ఈ నూతన కృపలో పరిశుద్ధాత్ముడు మీకు ఈ శ్రేష్టమైన కార్యాన్ని వివరిస్తూ ఉన్నాడు. కీర్తనలో 103:12 వచనములో, పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకు అంత దూరముగా ఉంచి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, పడమటికి తూర్పు ఎంత దూరమో మీకు తెలుసా? ఎవరైనా మీలో కొలచి చెప్పగలరా? అసలు కొలవగలమా? అంత దూరముగా మన పాపాలను దేవుడు మన నుండి దూరముగా ఉంచాడట, దూరముగా ఉంచాడట. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే తూర్పుకు మనం ప్రయాణాన్ని ఆరంభించామనుకోండి, తూర్పుకు మనం ప్రయాణాన్ని ఆరంభిస్తే ఇక వెళ్తూ ఉండాల్సిందే, హద్దు అనేది లేదు. పడమటికి మన ప్రయాణాన్ని ఆరంభిస్తే ఇక వెళ్తూ ఉండేది, దానికి సరిహద్దులు, దూరము అనేది, హద్దు అనేది లేదు. అలా వెళ్తూ ఉండాల్సిందే, ఏ హద్దు లేదు. అంతగా దేవుడు దూరం చేశాడు. ఇక మీదట నువ్వు గుర్తించాల్సింది, నాకు ఆ పాపానికి సంబంధం లేదు, దేవుడే ఆ పాపాన్ని దూరముగా ఉంచాడు, ఆ నేరాన్ని దేవుడు దూరంగా ఉంచాడు. మరి ఇలా జ్ఞాపకం చేస్తున్నది ఎవరు? దుష్టుడు, దుష్టుడు, శత్రువు అయిన అపవాది. వాడు అనాది కాలము నుండి యేసుకు విరోధి, ఆయనను సేవిస్తున్న మనకు కూడా వాడు విరోధి, శత్రువు. కనుక ఈ పన్నాగాన్ని మీరు గుర్తుపట్టాలి. ప్రతి పాపం నుండి ప్రభు మనలను తొలగించాడని, తన ప్రశస్త రక్తంతో కడిగాడని మనం అపవాదితో బల్లగుద్ది వచనాన్ని పలికి చెప్పాలి. రోమి పత్రికలో రాసినట్లుగా ఆయన రక్తము చేత మనం పరిశుద్ధపరచబడిన వారు. కొరింథీయుల పత్రిక రాయబడినట్లు మనం ఏర్పరచబడిన రాజుల వంశమై ఉన్నాం, పరిశుద్ధుల సమూహమై ఉన్నాం. ఆయన మనల్ని మార్చాడు, సంఘముగా చేశాడు. కనుక ఇక మరలా ఆ పాపము దుష్టుడు గుర్తు చేసినప్పుడు నువ్వు గుర్తు తెచ్చుకునే విధంగా ఉండక వెంటనే ఈ వచనాన్ని ఎత్తి అపవాదితో చెప్పాలి. ఒకవేళ నువ్వు యేసయ్యతో అనొచ్చు, అయ్యా ఒక 5 సంవత్సరాల క్రితం ఫలానా చోట ఫలానా విధంలో ఘోరంగా చాలా తప్పు చేశాను అని అంటే యేసుప్రభు ఏమంటాడంటే, బిడ్డ చేసావా? అవునా, నాకు గుర్తులేదు. అంటే తండ్రి మనస్తత్వంతో ఆలోచించండి. అవునా, చేసావా? నాకు గుర్తులేదు, నాకు జ్ఞాపకం లేదు బిడ్డ. ఎందుకు అంటే క్షమించి మర్చిపోయే దేవుడు మనం ఆరాధించే దేవుడు. క్షమించేస్తాడు, తిరిగి మర్చిపోతాడు. నీకై నువ్వే గుర్తు చేసినా ఆయనకు గుర్తు రాదు, గుర్తు ఉండదు. ఆయన మర్చిపోయే దేవుడు. ప్రేమ ఉన్న చోట ప్రేమ దోషాలను కప్పివేస్తుంది, ప్రేమ దోషాలను మర్చిపోయేటట్లు కూడా చేస్తుంది. దేవుని ప్రేమ మన యొక్క గతకాలపు చేష్టలు, బాల్య చేష్టలు, యవ్వన చేష్టలు అన్నిటిని కూడా దేవుడు మర్చిపోయి మనలను ఈ యాత్రలో ముందుకు తీసుకుని వెళ్ళే ఒక దేవుడు. ఆమేన్. నిజంగా మీరు క్షమించమని అడిగితే తప్పకుండా ఆయన మిమ్మల్ని క్షమించి పరిశుద్ధులుగా మారుస్తారు. కానీ మీలో సందేహాన్ని కలిగించేది మాత్రం అపవాది యొక్క అది ఉరి, అపవాది యొక్క కేంద్రం, అపవాది యొక్క పన్నాగం మాత్రమేనని మీరు గుర్తుపట్టాలని ఉదయకాలం ప్రభు మీకు తెలియజేస్తూ ఉన్నాడు. దుష్టునితో అనండి, యేసు రక్తం చేత నేను కడగబడ్డాను, ఆయన ప్రశస్తమైన దేవుడు, ఆయనతో నేను పాలి భాగస్తునిగా ఉన్నాను, సహవాసం చేసే వ్యక్తిని, నా జోలికి రావద్దు, దేవుడు నిన్ను జయించునుగాక, దేవుడు నిన్ను గద్దించునుగాక అని మీరు పలకనప్పుడు మీ పక్షముగా దేవుడు తన దూతను పంపి మీకు అఖండమైన విజయాన్ని ఇస్తాడు. సాతాను నుండి మీరు విజయం పొందాలి.
ఈ వచనం ద్వారా మీరు విజయం పొందాలి. అందుకే ఈ వచనాన్ని నేడు మీకు దేవుడు పరిచయం చేస్తూ ఉన్నాడు. కనుక దేవుని బిడ్డ, గతకాలపు ఏదైనా ఉన్నట్లయితే గుర్తు చేసుకోకండి. గుర్తు వచ్చినప్పటికీ అది అపవాది తెచ్చే ఒక పాత సామానని మీరు గుర్తుపెట్టి ఈ వచనాన్ని ఎత్తిపట్టి దుష్టుణ్ణి ఆ క్షణాన, ఆ నిమిషాన, ఆ గడియ వాడిని జయించండి. దేవుడు మీకు అంతటి అధిక కృప బలము అనుగ్రహించునుగాక. మహాపరిశుద్ధుడా, జీవం గల తండ్రి, ఉదయకాలం ఎందరు వీక్షిస్తున్నారు కార్యక్రమాన్ని, మీ బిడ్డలందరినీ చేతులెత్తి ఆశీర్వదించమని కోరుతున్నాం. గతంలో తెలిసి తెలియక ఏదో చేసి ప్రభా స్తోత్రం, దుష్టుడు మరలా వాటిని తెచ్చి బాధిస్తున్నాడేమో, ఆత్మీయతపై దెబ్బ కొట్టాలని చూస్తున్నాడేమో, వాని ఉరులు, వాని పన్నాగాలు అయా బిడ్డలపైన, మీ రక్తం చేత కడగబడిన బిడ్డలపైన వాడు అటువంటి పన్నాగాలు పన్నుతున్నాడేమో, వాని తంత్రములు రద్దగునుగాక యేసు నామములో. మా బిడ్డలందరూ కూడా జయించెదరుగాక, ఈ వచనాన్ని కలిగి ఉందురుగాక, అపవాదికి సిగ్గు అవమానం కలుగునుగాక. ఈ వచనాన్ని వింటున్న ప్రతి ఒక్కరి జీవిత మార్గములో గమ్యానికి చేర్చటానికి మీరు కూడా వారితో కూడా వారి మార్గములో, వారి కష్టములో వారికి తోడుగా ఉన్నారని గుర్తు చేయండి, రుజువుపరచండి. అనేక కార్యాలు వారి కళ్ళ ఎదుట జరిగించండి. మేలులను, అద్భుతాలను, సూచక క్రియలను, మహత్కార్యాలను, సూచనలను వారికి తెలియచేయండి. ఈరోజే మీ కార్యాలన్నీ వారి ఎదుట కనపరిచి, తండ్రి బిడ్డతో ఎంత సన్నిహితంగా ఉంటుందో ఆ రీతిగా మీరు ఆ బిడ్డలతో సన్నిహితంగా ఉండండి. వారి ప్రార్థనలు ఆలకించి వెంటనే కార్యాలు చేసి మీ నామానికి మహిమ తెచ్చుకొనమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. God bless you. దేవుడు ఈ రీతిగా మిమ్మల్ని ఆశీర్వదించి గొప్ప చేయునుగాక. ఆమేన్.